కాంచనా గారు మాట్లాడుతా మాట్లాడుతా ఒక మాట అయితే నోరు జారేశారు. అంటే నోరు జారేశారంటే, అమ్మ నువ్వు మాట్లాడుతావా లేకపోతే నీ దగ్గర ఎవరైనా మాట్లాడిస్తా ఉంటారని మన కార్తీక్ బాబు ఒక మాట అయితే అడిగాడు. ఆ మాట అడిగితే నాకు తెలీదా, నేను మాట్లాడలేనా అనేసి మన కాంచనా గారు అయితే చాలా చాలా బాగా అయితే కవరింగ్ చేశారు. కవరింగ్ చేస్తా కూడా ఒక మాట అయితే నోరు జారేశారు. ఆ మాట ఏమంటే, ఇక్కడ మీరిద్దరూ సంతోషంగా ఉండడం చూడలేక ఆ కళ్ళు ఓరస్తాయా అంటే జ్యోత్స్న కళ్ళు, అలాగే పారిజాతం గారు మా పిన్ని జ్యోత్స్న ఎలాంటిదో మీకు తెలిసినా కానీ మళ్ళీ నువ్వు ఆ ఇంటికి పోవాలనుకుంటున్నావు, అసలు ఏంది దీపా నువ్వు ఆలోచించేది, నువ్వెంత స్వార్థపరలేంది అంటే నీకు ఆల్రెడీ ఒక బిడ్డ ఉందనేసి ఈ బిడ్డను నువ్వు పోగొట్టుకున్నా పర్లేదా అనేసి మన కాంచనా గారి నోట్లో నుంచి అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయని పదం ఏమైనా ఉందంటే అదే అనుకోవచ్చు. అసలు ఏం జరిగింది, కాంచనా గారికి వారసురాలని నిజం చెప్తాడా మన కార్తీక్ బాబు, నిజం చెప్తాడా లేదా అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. వీడియోని అయితే ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి. అలాగే లైక్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోద్దండి. ఎందుకంటే మీరు సపోర్ట్ ఇస్తేనే కదా ఎవరికైనా సరే. ఇప్పుడు టీఆర్పీ కూడా మంచి టీఆర్పీ వచ్చిందంటే రైటర్ కానీ స్టోరీ కానీ డైరెక్టర్ కానీ బా మా వాళ్ళు మంచి టీఆర్పీ ఇచ్చారబ్బా, నేను ఇంకా మంచిగా తీయాలబ్బా అనేసి మనకు అనిపించేది. ఆ విధంగా లేకుండా మీరు చప్పగా 200 వ్యూస్ 300 వ్యూస్ ఇస్తే ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ఈ ఉత్సాహం ఎనర్జీ రాదు. అందుకోసం అనేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇస్తారని ఆశిస్తా ఉన్నాను. సరే అనేసి ఈరోజు ఎపిసోడ్లో స్వార్థ పరులు అనేసి నేను ఒక వీడియో అయితే చేశాను. ఎప్పుడు దీపావళి టైంలో అనుకుంటాను, అప్పుడు ఊరికి పోయినాను, అప్పుడే ఆ టైంలో చేశాను. స్వార్థ పరులు ఇద్దరు పేర్లు మాత్రం తీసుకురాలేదు. ఒకటి కాంచనా గారి పేరు, రెండోది వచ్చి మన దశరథ్ గారి పేరు అయితే నేను తీసుకురాలేదు. కానీ ఇప్పుడు కాంచనా గారు కూడా స్వార్థపరులుగా అయితే మారారు అనేసి అయితే అంటాను. ఏ సార్ ఇంత పెద్ద మాట అన్నారు కాంచనా గారి గురించి అనేసి అనుకోవచ్చు మీరు. ఎందుకంటే కాంచనా గారిని నేను ఆకాశంలో చూశాను, కానీ ఇప్పుడు అత్త పాతాళంలోకి అయితే చూస్తాను. ఎందుకంటే ఒక మనిషి చెప్పుడు మాటలకు కూడా ఈ విధంగా మెల్ట్ అయిపోతారా అంటే నాకైతే చాలా చాలా డిసప్పాయింట్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ గురించి తెలియకపోతే ఓకే అబ్బా, వాళ్ళ గురించి తెలీదు, వాళ్ళ గురించి ఏదో చెడ్డోళ్ళు అనుకొని మనకు సరేలే వాళ్ళు అంతేలే అనేసి ఆ ఇంట్లో వాళ్ళకి ఎలా తెలియదు అనుకో, శివనారాయణ గారి ఫ్యామిలీకి వాళ్ళు ఎంత చెడ్డోళ్ళు ఎంత మురుకులో తెలీదు. మీ కళ్ళ ముందరే వచ్చి జ్యోత్స్న ఎన్ని మాటలు అంటుంది, అలాగే పారిజాతం గారు వచ్చి ఎన్ని మాటలు అంటారు, ఎన్ని పొలాలు పెడతారు, ఎన్ని డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తారు. అన్ని డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసే వాళ్ళు కూడా మాటలకి మీరు ఇంపాక్ట్ అయితే ఎంత ప్రాబ్లం అసలు. ఇంకొక విషయము, ఇక్కడ అత్త కోడల మధ్య ఒక అబ్బాయి అనేవాడు జీవితంలో తలదొచ్చకూడదు అనేసి అనుకుంటారు. ఎందుకంటే అంత బాధ అంత ప్రెజర్ ఇట భార్యకి చెప్పలేరు, అటు అమ్మకి చెప్పలేరు. కాబట్టి ఆ ప్రెజర్ని మన కార్తీక్ బాబు హ్యాండిల్ చేయలేక నిజం చెప్పేస్తాడేమో అనేసి మనమైతే అనుకుంటాం. కానీ కార్తీక్ బాబు అంత ఈజీగా కదిలే రకమైతే కాదు. ఎందుకంటే ఒక ఇనుమును వంచాలన్నా, ఇనుముని ఒక షేప్ తీసుకురావాలన్నా అగ్గిలో బగ్గ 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 మండే అగ్గిలో అయితే మనం ఆ అగ్గిలో వెయిట్ చేసినా అదేమైనా బెండ్ అయ్యేది కానీ లేకపోతే ఏదైనా ఒక షేప్ రావాలన్నా కానీ అలాంటి అగ్గి జస్ట్ ఇప్పుడే ముట్టుకునింది అంతే, ఆ అగ్గి బాగా ఫైర్ అయ్యేదానికి చాలా చాలా టైం పడుతుంది. అందుకోసం అనేసి కాంచనా గారికి అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆన్సర్ కాదు కదా, కనీసం హింట్ కూడా ఇడు, నీ మరదలే, సారీ నీ మేనకోడలే అనేసి ఒక హింట్ కూడా అయితే ఇడు. అది మాట్లాడుతుంది దాని గురించి కూడా ఎందుకు ఇడు అనేసి మీకు చెప్తాను. ఎపిసోడ్లో ఏం జరిగింది ఏమనేసి ఒక క్లారిటీగా మాట్లాడుకుంటే మనకైతే తెలుస్తుంది. నిన్న దశరథ్ గారు అలాగే మన జ్యోత్స్న అయితే కాన్వర్జేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది. అంటే ఒక ఇనప ముక్క ఆ ఇంట్లో ఉండిపోయింది. ఒక ఇనప ముక్కకి కలరింగ్ వేసి అక్కడైతే పెట్టేశారు. అంటే మన పారిజాతం గారు రెండు డైమండ్లు, అంటే ఒక ఇనప ముక్క పుట్టింది, ఒక డైమండ్ వచ్చింది అనుకుందాం. ఒక చేతికి ఒకే టైంలో ఇన్ కేస్ ఒకే టైంలో ఒక ఇనప ముక్క ఒక డైమండ్ అయితే వచ్చింది. ఆ డైమండ్ ప్లేస్లో వచ్చి ఇనప ముక్కనైతే కలర్ వేసి, అంటే కలర్ వేసి డైమండ్ కలర్ వేసి అక్కడైతే పెట్టేసింది. ఆ డైమండ్కి 25 సంవత్సరాలు మాత్రమే ఎక్స్పైరీ డేట్. అంటే డైమండ్ కలరు ఏ రోజైనా వెళ్ళిపోవచ్చు 25 సంవత్సరాలు. ఆ ఇనప ముక్కకైతే తెలిసింది, అరే మనం డైమండ్ కాదు కదా, మనం ఇనప ముక్క, ఆ డైమండ్ వచ్చి మనల్ని ఆడ రీప్లేస్ చేస్తుందో ఆ డైమండ్కి వచ్చే వాల్యూ మనకు రాదేమో, ఆ డైమండ్ ఎత్తకపోతే వజ్రాలు వైడూర్యాలు వస్తాయి, అంటే ఆస్తులంతా వాళ్ళకి వెళ్ళిపోతాయి, మనకి ఇనుప ముక్క అంటే చెత్తకుప్పలో మనల్ని పడేస్తారు అనేసి అయితే ఆ డైమండ్ అయితే ఎంతో ప్రయత్నం చేసింది దీపాన్ని అయితే దూరం చేయాలనేసి. ఆ డైమండ్ కానీ డైమండ్ అంటే ఇనుప ముక్క వచ్చి మన దీపాన్ని అయితే ఎంతో ప్రయత్నాలు అయితే చేసింది. ఆ ప్రయత్నాల్లో చేయని తప్పంటూ లేకుండా అక్కడ వాళ్ళ నాన్నకైతే చెప్పింది, అమ్మ జ్యోత్స్న నువ్వు ఒకప్పుడులాగా నాకు అస్సలు కనిపించట్లేదు, నువ్వు మారిపోయావంటే మారిపోయింది. ఎందుకంటే కలరు పోతా ఉంది, ఇప్పుడిప్పుడే కలర్ పోతా ఉంది. ఆ కలర్ పర్మనెంట్గా కనిపోయిందంటే ఆ ఇనుప ముక్కను ఎత్తుకుపోయి బయట వేసేస్తారు, చెత్తబుట్టలో వేసేస్తారు. కాబట్టి ఈ వజ్రాన్ని అయితే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. అది జరుగుతుంది, కానీ మీకు టైం పడుతుంది. ఏ రోజు జరుగుతుంది తెలుసా? సీరియల్ ఆ రోజు అయితే ఎండ్ అవుతుందో ఆ రోజు వరకు అయితే మీరైతే వెయిట్ చేయక తప్పదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సరే అది అయిపోయిన తర్వాత అది జరిగింది. అది జరిగిన తర్వాత తాతగారు ఒక మనవరాలకి ఎలాగైతే ప్రాబ్లమ్స్ వస్తాయో ఆ విధంగా అయితే చూస్తున్నారు. అలాగే సుమిత్ర గారు కూడా ఒక కూతురు ప్రెగ్నెంట్గా ఉండి కళ్ళు తిరిగి పడిపోవడం కానీ, లేకపోతే ఏదైనా క్షేమ సమాచారాలు తెలుసుకోవడం కానీ, ఆ విధంగా అయితే మన సుమిత్ర గారు కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే దీపాన్ని అయితే కాపాడుకుంటూ వస్తున్నారు. అక్కడ దీప వారసురాలు కాదని తెలిస్తేనే ఇంత మంచిగా చూసుకుంటారు అంటే ఇన్ కేస్ దీప వారసురాలను చూస్తే ఎలా చూసుకుంటారో మీకు ఊహగా వదిలేస్తాను. ఆ రోజులు మనకి కళ్ళలో అన్న చూపిస్తారా అనుకుంటే అస్సలు చూపించట్లేదు. కొంచెం డిసప్పాయింట్ అయితే అవుతాను. పర్లేదు, ఏం కాదు, మనకు మంచి ఎపిసోడ్స్ సంక్రాంతికి వస్తాయన్నారు కదా. ఇప్పుడు సంక్రాంతి నుంచి మన దీప వారసురాలు పుట్టే లోపల, అంటే మన రియల్ జ్యోత్స్న గారు పుట్టే లోపల అక్కడ 9 నెలలు అయితే వెయిట్ చేయాలి కదా. 9 నెలలు అంటే ఇప్పటికి మన దీప ప్రెగ్నెంట్ అయింది పోయిన సోమవారం అయితే ఈరోజు శుక్రవారం అంటే దాదాపు 5 11 ఎపిసోడ్లు అయితే అయింది. 11 ఎపిసోడ్లు జస్ట్ 2 రోజులు మాత్రమే జరిగింది కాబట్టి మీరేం డిసప్పాయింట్ అవుతుంది. 9 నెలలు అంటే 9 ఇంటూ 3 వేసుకుంటే 270 ఎపిసోడ్లు ఈజీగా గడిచిపోతుంది. 270 ఇంటూ 2 వేసుకున్నా, అట్లీస్ట్ 2 వేసుకున్నా మనకు 500 ఎపిసోడ్లు. ప్రజెంట్ అయితే 500, ఇంకొక 500 వేసుకున్నా అంటే 1000 ఎపిసోడ్లకు మనకు వారసురాలని తెలిసిపోతుంది. బా don't worry, 1000 ఎపిసోడ్లకు మనకు వారసురాలని తెలుస్తుంది, దీపా వారసురాలు అనేసి. అప్పటి వరకు ఏం జరుగుతుందని మీకు డౌట్ రావచ్చు. అప్పటి వరకు జరిగేది ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఈ రోజు ఎపిసోడ్లో పారిజాతం గారు అయితే మన శౌర్యకి అయితే బాగా ఎక్కించి పంపించారు. నేను చూసినట్టయితే ఎక్కించి పంపిస్తే అక్కడ పారిజాతం గారు పూసిండే తేనె కత్తి రేపు వచ్చి రాత్రికి వచ్చి విశ్వరూపం అయితే చూపిస్తుంది. రేపు మనకు శౌర్య విశ్వరూపం ఎలా ఉంటుందో మనకు చూపిస్తుంది అనేసి మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ ఆ పాప నాకొద్దు, పాప నాకొద్దు అనేసి మీ అమ్మ దగ్గర మారం చేయాలి, వస్తువులంతా పగల కొట్టాలి అనేసి మ్యానిపులేట్ చేశారు కదా. ఆ మ్యానిపులేట్కి కాంచనా గారే మ్యానిపులేట్ అయిపోయారు. ఇంక చిన్నపిల్ల మ్యానిపులేట్ అవుదా? ఖచ్చితంగా అయిపోతుంది. అయిపోయిన తర్వాత మన కార్తీక్ అయితే ఒక ఐడియా అయితే ఇచ్చారు. ఏం ఐడియా ఇచ్చారంటే, అందరూ పోతా పోతా అడిగినారు. ఏం అడిగినారు? మీరు ప్రోమో చూస్తుంటే మీకు అర్థమైంటుంది. ఆ ప్రోమోలో మనకేం చూపించారు? నువ్వు మా ఇంటికి రావాల్సిన పని లేదు దీపా, నువ్వు రెస్ట్ తీసుకో, మెటర్నిటీ లీవ్ ఎలాగైతే ఇస్తారో ఆఫీస్లో కానీ ఒక అమ్మాయికి జీవితంలో మెటర్నిటీ అనేది ఎంతో ఇంపార్టెంటో ఆ మెటర్నిటీ లీవ్ తీసుకో, పాపను ఎత్తుకొని 1 ఇయర్ తర్వాత రా అంటే నా భార్య నీ కడుపులో పుడతా ఉంది అని శివనారాయణ గారు హ్యాపీగా ఫీల్ అవుతా ఉంటారు. అలాగే మా అమ్మ నీ కడుపులో పుడతా ఉంది దీప అనేసి మన కాంచనా గారు అయితే హ్యాపీగా ఫీల్ అవుతా ఉంటారు. అలాంటి హ్యాపీనెస్ని అక్కడ ఉండే మూర్ఖుల మధ్య, అంటే పారిజాతం గారు, జ్యోత్స్న అలాంటి ఇనుప ముక్కల మధ్య, ఇనుమేమవుతుంది మనకి జస్ట్ అలా కోసుకున్నా కానీ సెప్టిక్ అవుతుంది, ఇంజక్షన్ వేసుకోవాలంటారు కదా. అలాంటి ఇనుప ముక్కల మధ్య మన నువ్వెందుకు దీప ఉండేది అనేసి చాలా జాగ్రత్తగా చెప్తే, మా బావ ఎక్కడుంటే అక్కడ ఉంటాను అనేసి మన దీప అయితే చెప్పింది. మా బావ ఎక్కడుంటే అక్కడ ఉంటా అంటే ఆల్రెడీ మనకు ఒక ఎపిసోడ్లో అయితే చూపించారు. అంటే నాకు రావాలని ఉంది, మా అమ్మ వాళ్ళని మా నాన్నని చూసుకోవాలని ఉంది. ఏ అమ్మాయి కన్నా ఏ ఆడబిడ్డకైనా సరే అక్కడ వాళ్ళ అమ్మ నాన్న కలిసి ఉండాలనేసి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మ పుట్టింటికి పోయేసి వాళ్ళ ఇంట్లో పనులు చేసుకుంటా, అంటే ఒక అమ్మకి హెల్ప్ చేసుకుంటా హ్యాపీగా ఉంటుంది అది. అందుకనేసి దీప అయితే ఆ విధంగా ప్లాన్ చేస్తుంటే మన కాంచనా గారికి నిజం తెలీదు ఆడేం జరిగిందనేసి. మనకు నిజం తెలుసు. కాంచనా గారు ఎందుకు అట్లా మాట్లాడుతూ ఉంటారు అనేసి మనం బాధపడతాము. కానీ కాంచనా గారు అయితే నోట్ జారేశారు. ఒక మాట అయితే చెప్పేశారు. ఏం మాట చెప్పేశారంటే, పారిజాతం గారు అలాగే కాంచన ఎలాంటి మూర్ఖులో తెలిసినా కానీ మళ్ళీ ఆ ఇంటికి పోయి ఆ బిడ్డకి ఏదైనా ప్రాబ్లం అయితే ఏం చేయాలి, నువ్వు ఆల్రెడీ ఒక బిడ్డ ఉంది కదా అనేసి నువ్వు స్వార్థపడతా ఉండవు అనేసి మాటలు వచ్చి రాకుండానే ఆ మాట అయితే వచ్చేసింది. ఆ మాట వచ్చేసింది మన కార్తీక్, ఓహో ఇదే కథ, మన పారిజాతం గారు ఈ విధంగా మా అమ్మని మ్యానిపులేట్ చేస్తారా, గుర్తు పెట్టుకో అనేసి అన్నారు. మళ్ళీ కో అనేసి గ్యాప్ ఇచ్చి కు అనేసి గుర్తు పెట్టుకో అంటే నేను చెప్పిన మాటలు గుర్తు పెట్టుకో అనేసి అన్నారు, పెట్టుకోకు అనేసి అన్నారు. అంటే ఒక సెకండ్ అయితే మధ్యలో అయితే పాస్ వచ్చింది. ఆ పాస్ని మన కార్తీక్ బాబాయ్ థింక్ చేసి, అమ్మ నేను పారిజాతం గారు మార్చారని నాకు అర్థమవుతుంది, పారిజాతం పారు రేపు వస్తాను నీ సంగతి చూస్తాను అనేసి ఇప్పుడైతే అమ్మాయి అలాగోలా మేనేజ్ చేసేసి రేపు నుంచి పారిజాతం అలాగే జ్యోత్స్న అంతా చూస్తాననేసి రేపు కార్తీక్ బాబు అయితే పోయేసి విశ్వరూపం పారిజాతం గారికి అయితే చూపించబోతున్నారని మనకైతే తెలుస్తుంది. వారసురాలని ఎప్పుడు తెలుస్తుందని మీకు డౌట్ రావచ్చు. వారసురాలని ఒకరికి తెలిసినా కానీ అది అంతా స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడైతే తెలీదు. కాశీ ఎపిసోడ్ అలాగే మన శ్రీధర్ గారి ఎపిసోడ్ కూడా చూపించారు. అది ఎందుకుందో నాకైతే అర్థం కాలేదు క్యారెక్టర్ అయితే. సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం మాట్లాడదాం. లైక్ చేయడం అసలు మర్చిపోద్దండి. Thank you so much. Love you all.